ఇక మనోహరి కోసమే కఠోర పూజను చేస్తాడు రణవీర్. అది చూసిన ప్రజలందరూ అవాక్కైపోతూ ఉంటారు. తన చేతిలో కర్పూరాన్ని వెలిగించుకొని అమ్మవారికి ఆరతినిస్తాడు రణవీర్. ఇక అది చూసిన రాథోడ్ అవాక్కైపోయి వెంటనే వెళ్ళి అమర్ని తన దగ్గరకు తీసుకొని వస్తాడు. ఇక తను వచ్చేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తన భార్య తనని విడిచి వెళ్ళిందట, తన భార్య తన దగ్గరికి రావడానికి తాను ఇలాంటి కఠోర పూజను చేస్తున్నాడు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఇక అలాగే పూజారి కూడా అంటాడనమాట, తను చేస్తున్న ఈ కఠోరమైన పూజని చూసిన తర్వాత అమ్మవారు తనకి ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. తనను విడిచిపెట్టి వెళ్ళిపోయిన భార్య తనే తన దగ్గరికి తిరిగి వచ్చి నన్ను నీతో పాటు తీసుకొని వెళ్ళిపో అని అంటుంది. ఇది నిజం, నిజంగానే జరుగుతుంది అని చెప్పేసి పూజారి అంటాడు. ఒక పక్క అమరు తన ప్రేమ అనేది నిజమైనది, ఎలాగైనా సరే తన ప్రేమ గెలవాలి, తన భార్య తన దగ్గరికి రావాలి, ఇదే జరగాలి ఎలాగైనా సరే అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది రణవీర్ అన్న విషయం మనోహరికి తెలుసు. ఎందుకంటే రణవీర్ తన ముఖానికి పసుపు రాసుకొని ఉన్నా సరే మనోహరిని టచ్ చేయగానే తను రణవీరే అని చెప్పేసి మనోహరి గుర్తుపడుతుంది. అందువలన అక్కడ ఉన్నది రణవీరే అని చెప్పేసి తను టెన్షన్తో అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన మిస్సమ్మ అనుమానిస్తూ ఉంటుంది మనోహర్ని. ఇక ఇంతలోనే పిల్లలు ఇంటికి తిరిగి వస్తారు. ఎవరు ఇంట్లో ఉండరు. ఎంతసేపు అయినా సరే ఇంట్లో ఎవరు రాలేదు కదా, ఇంకా పూజకి వెళ్ళి ఎవరు తిరిగి రాలేదా మార్నింగ్ వెళ్ళేసి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆరు ఆత్మ మాత్రం బయట ఉండి బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ తినటం అలవాటు, వాళ్ళు ఆకలితో ఉంటారు కదా నా పిల్లలు అని చెప్పేసి బాధపడుతుంది. ఇదే మాటని పిల్లలు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మన అమ్మగాని ఇప్పుడు ఉండుంటే పాపం మనల్ని చూస్తూ ఉంటే తను అనుకుంటుంది, మనం ఈ టైంలో స్నాక్స్ తింటాం కదా, మనకు ఆకలి అవుతుంది అని చెప్పేసి తను బాధపడుతున్నాలా అని చెప్పేసి అంటుంది అమ్ము. అది విన్న అంజలి పాప అంటుంది, అమ్మ నువ్వేమి బాధపడకు, మాకు ఆకలేమి కావట్లేదు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే అమ్ము అంటుంది, అవునమ్మా మాకు మిస్ అమ్మ ఎక్స్ట్రా స్నాక్స్ పెట్టింది, అవి మేము బస్సులో తిన్నాము, మాకు ఆకలేమి కావట్లేదమ్మా అని చెప్పేసి అని అంటుంది. ఇక ఆరు ఆత్మ సంతోషిస్తుంది. ఇక పిల్లలు డాడీ వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అమ్మ ఉన్నప్పుడు ఈ గార్డెన్ని ఎంతో మంచిగా చూసుకునేది, ఎంతో నీట్గా ఉంచుకునేది, అమ్మకి చాలా ఇష్టం ఈ గార్డెన్ అంటే. ఇప్పుడు అమ్మ పోయిన తర్వాత అమ్మలాగా ఎవరు దీన్ని పెట్టట్లేరు అని చెప్పేసి పిల్లలు బాధపడతారు. అప్పుడు పిల్లలు అనుకుంటారు, అవును అమ్మ ఆ డాడీ వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మనమే గార్డెన్ని శుభ్రం చేద్దాము అని చెప్పేసి తల ఒక పని చేస్తూ ఉంటారు. ఇక మనోహరి ఆరుపై జల్లిన విభూదిని పరకతోటి ఊడ్చి పడేస్తుంది అమ్ము. అలాగే చెట్టు కట్టిన తాయెత్తుని కూడా తీసి పడేస్తారు, ఏంటి ఇలా కట్టారు అని చెప్పేసి. ఇక ఆరు ఆత్మ అయితే గార్డెన్లోకి వస్తుంది. ఇక ఇంతలోనే గుడి నుంచి వచ్చిన వాళ్ళందరూ పిల్లల్ని చూసి షాక్ అయిపోతారు, ఏంట్రా మీరు పనులు చేస్తున్నారు అని చెప్పేసి.
అప్పుడు అంజలి పాప అంటుంది, ఇది మా అమ్మకి ఇష్టమైన గార్డెన్, అందుకనే మేము శుభ్రం చేస్తున్నాము. మా అమ్మ పోయిన దగ్గర నుంచి ఎవరు మా అమ్మలాగా దీన్ని పెట్టట్లేరు, అందుకనే మేమే శుభ్రం చేస్తున్నాము అని చెప్పేసి అని అంటారు. ఇక మిస్సమ్మ వెంటనే పిల్లల్ని దగ్గర తీసుకొని, ఇది ఆరు అక్కకి ఇష్టమైన గార్డెన్ అన్న విషయం నాకు ఇప్పటివరకు తెలియదు కదా, రేపటి నుంచి నేను శుభ్రం చేపిస్తాను, మీ అమ్మకి ఇష్టమైన గార్డెన్ కాబట్టి మీ అమ్మకి ఇష్టమే ఎలాగైతే ఇష్టమో అలాగే నేను పెడతాను అని చెప్పేసి అని అంటుంది. ఇక మనోహరి వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇక అమర్ పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు అందరూ. ఇక మనోహరి మాత్రం వెళ్ళదు, ఎందుకంటే తనకి ఆరు డైరీ కావాలి. తను ఆరు డైరీలో రాసిన దాన్ని చదివింది, అమర్ చదవకూడదు అని చెప్పేసి ఆ డైరీని కొట్టేయాలనుకుంటుంది ఆరు. ఇక దానికోసం అని చెప్పేసి కారులో ఉన్న డైరీని తీసుకోబోతుంది మనోహరి. ఇంతలోనే మిస్సమ్మ వస్తుంది. మిస్సమ్మ రావడాన్ని అద్దంలో గమనించిన మనోహరి పక్కకు తప్పుకుంటుంది. మిస్సమ్మ వచ్చి కారులో ఉన్న డైరీని తీసుకుంటుంది. ఏంటి మనం ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. ఏం లేదు అని చెప్పేసి అని అంటుంది. ఇక తను లోపలికి వెళ్తూ వెళ్తూ మనోహరి కట్టిన గుమ్మానికి ఉన్న తాయెత్తుని చూస్తుంది. చూడగానే మనోహరిని కట్టిన తాయెత్తుని చూడగానే మిస్సమ్మకు కోపం వచ్చేస్తుంది. కోపంగా తీసి దాన్ని నేలకేసి కొడుతుంది. అది చూసిన మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి అలా చేస్తున్నావు అని చెప్పేసి అక్కడి నుంచి ఉరికొస్తుంది మనోహరి. ఇక మిస్సమ్మ కోపం వచ్చేసి, చంపేస్తాను నిన్ను, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలని చెప్పేసి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి తాయెత్తులన్నీ తీసుకొచ్చి గుమ్మాన్ని కడుతున్నావు అని చెప్పేసి అని అంటుంది. మనోహరి, నువ్వు ఇంట్లో ఉండాలి అనుకుంటే ఉండు, నీకు ఇష్టం వచ్చినట్టు ఉండాలి, నీకు ఇష్టం వచ్చింది చేయాలంటే మాత్రం కలవదు, అలా చేస్తే మాత్రం నాలో ఇంకో రూపాన్ని చూస్తాను, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి మనోహరికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది మిస్సమ్మ. ఇక గుమ్మానుకున్న తాయెత్తుని నేలకేసి కొట్టగానే ఆరు ఆత్మ గుమ్మంలోకి వచ్చేస్తుంది. అప్పుడు ఆరు ఆత్మ కూడా మనోహరికి ఒక ఛాలెంజ్ ఇస్తుంది. నా పిల్లలు ఇంటి బయటకి రావడానికి సహాయపడ్డారు, ఇంట్లోకి వెళ్ళడానికి నా చెల్లెలు సహాయపడింది, నువ్వు నన్ను ఏమి చేయలేవు, నా కుటుంబాన్ని నువ్వు తాకలేవు అని చెప్పేసి తనని వార్నింగ్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది ఆరు ఆత్మ. మరి ఇంతకీ రణవీర్ మనోహర్ని తీసుకువెళ్తాడా? మరి నేలకేసి కొట్టిన తాయెత్తును చూసి మనోహరి ఏం చేయబోతుంది? గోరా మనోహరి కలిసి మరి ఏం చేయబోతున్నారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.